Save soil one and all. ఈరోజు మనం నూతేటి జయరాములు గారి యొక్క దానిమ్మ తోటలో ఉన్నాం. మన పక్కన నూతేటి జయరాములు గారు వారి అబ్బాయి అయినటువంటి బాలకృష్ణ గారు మనతో ఉన్నారు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నాలుగో తారీఖున ఈరోజు మీరు చూస్తున్నటువంటి దానిమ్మ తోటను చూస్తున్నారు. ఈ యొక్క దానిమ్మ పంటని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో విపరీతమైనటువంటి ఎండలు, అదేవిధంగా మనం ఎన్నడూ చూడనటువంటి విధంగా ఉన్నటువంటి ఈ ఉభయం అనంతపురం జిల్లాలో విపరీతమైనటువంటి గాలులతో ఉన్నప్పుడు కూడా మీరు చూస్తున్నటువంటి అంటే దాదాపుగా ఈ మొక్కలో ఏ కొమ్మకి చూసుకున్నా దాదాపుగా మూడు వందల కాయలు పట్టినటువంటి దానిమ్మ మొక్కను చూస్తున్నారు. అదేవిధంగా ఈ మొక్క ఈ పంటని ఇంత అద్భుతంగా పండించడానికి ముఖ్య కారణం ఏంటి? ఇంత గాలులు, ఇంత విపరీతమైనటువంటి ఉష్ణోగ్రతలతో కూడా ఉన్నప్పుడు కూడా ఈ విధమైనటువంటి సైజులతో, ఈ విధమైనటువంటి క్వాలిటీతో ఏ విధంగా పంటను పండించగలిగారు? అదేవిధంగా ఆగస్టు నాలుగో తారీఖు మరలా చెప్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈరోజు తోట కటింగ్ కూడా పడుతుంది. అదేవిధంగా మిగతా తోటంతా కూడా ఏ విధంగా కాపు పట్టిందో కూడా మనం చూద్దాం. మనం చూస్తున్నాం అంటే ఏ విధమైనటువంటి కాపు పట్టిందో, అంటే విపరీతమైనటువంటి ఉష్ణోగ్రతలు, అదేవిధంగా విపరీతమైనటువంటి గాలులు ఉన్నప్పుడు ఉభయ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి రైతుకు తెలుసు దానిమ్మ పంటని ఇలాంటి పరిస్థితులు అంటే మీరు చూడొచ్చు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై, ఈరోజు ఆగస్ట్, ఈ నెలల్లో అంటే ఏప్రిల్ నుంచి మొదలుకొని మే, జూన్, జూలై నెలల్లో విపరీతమైనటువంటి గాలులతో పంటల్ని సరిగా తీసుకోలేక దానిమ్మ పంటకు వెళ్ళిన ప్రతి రైతు కూడా చాలా రకాలైనటువంటి ఇబ్బందులకు లోనయ్యారు. అంటే ఇక్కడ మీరు చూడొచ్చు పంటలో అంటే మీరు ఏ విధంగా చూసుకున్నా, అంటే మనం మొక్కలో మీరు చూసుకోవచ్చు, తోటలో ఏ ప్రాంతం చూసుకున్నా, ఏ మొక్క చూసుకున్నా కూడా విపరీతమైనటువంటి కాపుతో మనకు ఉండడం జరిగింది. అదేవిధంగా మంచి సైజులతో అంటే ఈరోజు తోట కటింగ్ జరుగుతుంది. మనం కటింగ్ జరుగుతున్న దగ్గరికి కూడా వెళ్దాం. అక్కడ వ్యాపారస్తులు కూడా ఉన్నారు. అంటే మనం వ్యాపారస్తులను కూడా తెలుసుకుందాం. అంటే ఈ ఈ క్వాలిటీ అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు, ఒక్కొక్క కాయను తీసుకుంటే కనుక దాదాపుగా మనం చూసుకుంటే కనుక ఐదు వందల గ్రాములు, ఆరు వందలు, కొన్ని కాయలు అయితే ఏడు వందల గ్రాములు కూడా కాయలు కూడా ఉండడం జరిగింది. ఇంకా మనం తోటలో చూద్దాం, ఇంకా కొంత భాగం తోటలో ఏ విధమైనటువంటి కాపు పట్టిందో కూడా చూద్దాం.
Done.
మీరు ఈ తోటలో గమనించవచ్చు, అంటే ఎంటైర్ అంటే మొక్కకి తీసుకుంటే ఇది మీరు అందరూ కూడా అనుకోవచ్చు ఇది ఏదో ఐదు సంవత్సరాల మొక్కనో ఆరు సంవత్సరాల మొక్క అనుకోవచ్చు. కాదండి, ఇది కేవలం రెండు సంవత్సరాల పదకొండు నెలల మొక్క. అంటే మనతో పాటు బాలకృష్ణ గారు ఉన్నారు, వాళ్ళ తండ్రి గారు అయినటువంటి జయరాములు గారు. తోట కటింగ్ జరుగుతుంది, అక్కడ వెయిటింగ్ అంతా వే వే అంటే తూకం ఎలా వేస్తున్నారో ఆయన దగ్గరుండి గమనిస్తున్నారు. మనం ఒకసారి జయరాములు గారితో కూడా మాట్లాడదాం. ఈ తోట అంటే మీరు చూసుకోండి, తోట చెట్టు పెరిగిన విధానం కావచ్చు, అంటే రెండు సంవత్సరాల దాదాపు అంటే మూడు సంవత్సరాలు కంప్లీట్ అనుకోవచ్చు. తోట చెట్టు పెరిగినటువంటి విధానం కావచ్చు, అంటే కాపు పట్టినటువంటి విధానం, తోటలో ఏ భాగంలో చూసుకున్నా, అదేవిధంగా మీరు ఏ మొక్కని చూసుకున్నా కూడా మంచి కాపుతో, మంచి సైజుతో, మంచి దిగుబడితో ఉండడం జరిగింది. ఈ తోట అంటే దాదాపుగా ఇప్పుడు ఒక కటింగ్ పడుతుంది, ఇక్కడ నుంచి వన్ మంత్ తర్వాత ఇంకొక కటింగ్ పడడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం కటింగ్ పడుతున్నటువంటి కాయలు అంటే మీరు చూసుకోవచ్చు, ఇక్కడ కాయ ఉన్నటువంటి సైజు కానీ, కాయ ఉన్నటువంటి కలర్ కానీ ఏ విధమైనటువంటి షైనింగ్తో ఉందో. అంటే ఈ వ్యాపార ఈ తోటని కటింగ్ చేయడానికి వ్యాపారస్తులు పోటీ పడ్డారు. మేము కొంటామంటే మేము కొంటామన్నారు. అక్కడ వ్యాపారస్తులు కూడా ఉన్నారు, వాళ్ళందరితో కూడా మనం మాట్లాడడం జరుగుతుంది. అంటే జస్ట్ మీరు ఒక కొమ్మకి చూసుకుంటే ఏ విధమైనటువంటి కాపుతో, మీరు తోటలో ఏ భాగం చూసుకున్నా కూడా, ఏ మొక్క చూసుకున్నా కూడా ఏ విధమైనటువంటి కాపుతో, ఏ విధమైనటువంటి సైజులతో ఉందో మీరు చూడొచ్చు. అదేవిధంగా ఈ తోట ఇంత అద్భుతంగా పండించడానికి కారణం ఏంటి, ఇంత అద్భుతంగా తీసుకోవడానికి, ఇంత ఉష్ణోగ్రతలో, అదేవిధంగా ఇంత గాలులలో కూడా ఈ పంటను ఇంత అద్భుతంగా చేయడానికి కారణం ఏంటో కూడా మనం బాలకృష్ణ గారిని అదేవిధంగా జయరాములు గారిని కూడా అడిగి తెలుసుకుందాం. అంటే మీరు ఇంతవరకు తోటను చూశారు, అంటే ఇక్కడ ఉన్నటువంటి అంటే మీరు చూస్తున్నారు ఏ విధమైనటువంటి సైజులతో అంటే కాయలు ఉన్నాయో. అంటే వీటన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే మీకు చెప్పకనే మీకు అర్థమవుతుంది ఇక్కడ ఎలాంటి ఉత్పాదనలు వాడారు, ఏం వాడారు శ్రీయాన్ కంపెనీకి సంబంధించి. అదేవిధంగా మీరు చూసుకుంటే ఎక్కడైనా కూడా అంటే ఈ కాయ సైజులు ఒక ప్రతి ఒక్క దానిమ్మ రైతుడి కళ ఎలా ఉంటుందంటే మంచి మంచి సైజులతో మంచి దిగుబడితో కాయను పండించుకోవాలన్న ఒక ఆశ ఉంటుంది. అదేవిధంగా ఈ తోటని ఇంత అద్భుతంగా ఎలా చేశారనేది ఒకసారి మనం మనం తోట కటింగ్ కాయ రాసిపోసారు, అక్కడికి వెళ్ళి అక్కడ తెలుసుకుందాం. మొత్తానికి మనం ఇప్పుడు ఓవరాల్గా తోట కటింగ్ చేసి ప్యాకింగ్ చేస్తున్న దగ్గరికి వచ్చాం మనం. ఇక్కడ తోట బాలకృష్ణ గారి వారి యొక్క తండ్రి జయరాం గారు ఉన్నారు. సో ఈ తోట మీరు కొంచెం ముందుకు రండి సార్. ఈ తోట ఇంత అద్భుతంగా రావడానికి ముఖ్య కారణం ఏంటి? మా ఎందుకంటే వీడియో చూస్తున్నాను చెప్పి కూడా ప్రతి ఒక్క దానిమ్మ రైతు యొక్క కళ ఎలా ఉంటుందంటే మనం కూడా ఈ తోటని ఇంత అద్భుతంగా పండించుకోవాలన్న ఒక ఆశ కానీ కోరిక కానీ ఉంటుంది. మరలా చెప్తున్నాను, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్ట్ నాలుగో తారీఖున మనం ఉండడం జరిగింది. అంటే ఆగస్ట్ కంటే ముందు, అంటే మీరు మే చూసుకున్నా, జూన్ చూసుకున్నా, జూలై చూసుకున్నా, మరి ఒకసారి చెప్తున్నాను, విపరీతమైనటువంటి గాలులు కావచ్చు, వర్షపాతం చాలా తక్కువ నమోదైంది ఈ సంవత్సరం. అదేవిధంగా ఉష్ణోగ్రతలు కూడా చాలా ఎక్కువ ఉండడం జరిగింది. అంత ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు కూడా ఈ విధంగా పంట ఎలా పండింది, లేదంటే ఈ పంట కొని వ్యాపారం చేస్తున్నటువంటి అజ్మత్ గారు పెనుగొండకు సంబంధించినటువంటి దానిమ్మ వ్యాపారస్తుడు కూడా మనతో ఉన్నాడు. ఒకసారి దానిమ్మ వ్యాపారస్తుడు అజ్మత్ని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యాపారస్తుడి యొక్క ఆయన నాతో చెప్పడం ఏంటంటే, సార్ మేము కూడా ఇలాంటి కాయ కోసం ఎదురు చూస్తున్నాం, మేము ఈ విధమైనటువంటి కాయని ఈ విధమైనటువంటి ఈ కాలంలో ఈ విధమైనటువంటి కలర్ కానీ ఈ విధమైనటువంటి షైనింగ్ కూడా లేదని చెప్పారు. ఒకసారి అజ్మత్ గారితో మాట్లాడదాం. అజ్మత్ గారు మీరు చెప్పండి, అంటే ఈ కాయను చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
సార్, ఈ కాలం కంటే ముందు రెండు మూడు నెలల కింద నుంచి చూస్తాను తోటలో చూస్తాను, అంతకు ముందు కూడా చూసాము.
రెండు మూడు నెలల కింద నుంచి చూస్తున్నారు. ఓకే
ఇలాంటి షైనింగ్ కానీ ఇలాంటి నాణ్యత కానీ ఎక్కడ కానీ చూడలేదు మేము, చూడలేదు.
ఓకే, ఇలాంటి నాణ్యత కానీ ఎక్కడ కానీ చూడలేదు. అంటే ఇక్కడ మీరు మామూలుగా
అనంతపురం జిల్లా కానీ, కర్ణాటకలో కానీ, ప్లస్ వచ్చి ఇక్కడ తెలంగాణలో కానీ
మామూలుగా మీరు చెప్పండి అజ్మత్ గారు, అంటే అందరికీ ఒక భ్రమ ఉంటుంది, దానిమ్మకాయ అంటే కనుక ఏ మహారాష్ట్రలోనో లేదంటే ఏ కర్ణాటకలోనో మాత్రమే ఆ క్వాలిటీతో పండిస్తారు అని అంటారు.
ఆ క్వాలిటీ వస్తుంది అనుకుంటా ఉంటే మేమేమో అసలు ఆ క్వాలిటీ అంటే అయ్యో సోలాపూర్ సార్ కింద బాగుంటుంది, ఆ కర్ణాటక సార్ కింద బాగుంటుంది. కానీ ఆంధ్రాలో కూడా ఒక మారుమూల ప్రాంతం ఇక్కడ అనంతపురం జిల్లాలో ఒక మామూలు రైతు పండించినాడంటే దీనికి ఎంత పెట్టచ్చు అమౌంట్ అని చెప్పేసి మేము అంతకంటే రేట్ ఎక్కువ పెట్టి ఒక మామూలు రేటు పలికే కంటే పదహైదు రూపాయలు ఎక్కువ పెట్టి
అనంతపురం జిల్లాలో, ఉభయ అనంతపురం జిల్లాలో డిఆర్ కొట్టాల విలేజ్. అంటే మామూలుగా ప్రస్తుతం ఇప్పుడు మొన్న మార్కెట్
వంద రూపాయలు నడుస్తూ ఉంది, నూట పది నడుస్తూ ఉంది, తొంభై రూపాయలు నడుస్తుంది, డెబ్బై రూపాయలు నడుస్తుంది. కానీ ఈయన సరికి మేము పదహైదు రూపాయలు ఎక్స్ట్రా పెట్టి నూట పదహైదు రూపాయలతో వస్తాను.
నూట పదహైదు రూపాయలతో ఈ రోజు తోటలోనే మీరు కటింగ్ చేసుకొని వెళ్తున్నారు.
జీరో కటింగ్ కట్ చేస్తాను
జీరో కటింగ్ నూట పదహైదు రూపాయలు. మళ్ళీ చెప్తున్నాను, ఆగస్ట్ నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అంటే అజ్మత్ గారు మీరు అంటే ఓకే, అంటే మీరు రైతు తోట చూడడానికి వచ్చారు, అంటే తోట చూడడానికి వచ్చినప్పుడు మీకు అనిపించుంటుందిగా ఈ తోట ఏమనిపించింది మీకు ఫస్ట్?
సార్. మేము తోటలోకి రాకుండా ముందే ఒకరు చెప్పారనమాట, ఇక్కడ ఫలానా జాగా తోట ఉంది రాండి అని. ఇక్కడ చూసినాము, చూసిన తర్వాత ఇక్కడ కూడా వచ్చినాము. ఇక్కడ చూసి మేము అన్న ఏం మందులు వాడుతున్నారు, ఏం ఇంత బాగా పెడుతున్నారు, ఎట్లా
ఏం మందులు వాడుతున్నారంటే ఈ మందులు వాడుతున్నారు. అంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ శ్రీయాన్ కంపెనీకి సంబంధించినటువంటి మందులు, అంటే శ్రీయాన్ కంపెనీ వారి సలహాలు, అదేవిధంగా వారి సూచనలు, అదేవిధంగా వారి అంతర్జాతీయ ప్రమాణాలు కలిగినటువంటి వరల్డ్ క్లాస్ న్యూట్రియన్స్, అదేవిధంగా సాయిల్ హెల్త్ అంటే భూమిని రక్షించేటువంటి మందులు, అదేవిధంగా ప్లాంట్ ఇమ్యూన్ అంటే మొక్కకు రోగ నిరోధక శక్తిని పెంచేటువంటి మందులని వీరు వాడారు.
వాడుతున్నారు అంటే వాళ్ళ. అవునులేండి, చూసి అవును అవునులేండి.
అవే మీరు ఇక్కడ చూస్తున్నారు.
కాయ కూడా చూస్తుంది సార్, మేము కాయ కూడా తిని చూస్తుంది, చాలా రుచిగా ఉంది.
ఒకసారి మీరు చూసుకోవచ్చు. చాలా రుచి ఉంది. ఇంకొకటి చెప్పండి అజ్మత్ గారు, ఎండల కాలంలో దానిమ్మ పంట ఉభయ అనంతపురం జిల్లాలో పంటకెళ్తే లోపల పల్పు ఎరుపుగా రాదు అనే ఒక భ్రమ ఉంది.
ఇంత రాదు.
ఆ నానుడు ఉందా?
మళ్ళా వచ్చి ప్లస్ వచ్చి దాంట్లో బెండ్ వచ్చేస్తుంది, ఇతనం కూడా వైట్ వచ్చేసా, రోజ్ కలర్లో వచ్చా.
ఇతను
కాయ చూస్తే బాగానే ఉండే, లోపల చూస్తే ఇతనం బాగలే బాగలే.
ఇత్తనం బాగాలేదు,
ఇది కూడా అట్లే ఉన్నాయేమో అని చూస్తే చాలా అద్భుతంగా వచ్చినాయి.
చాలా అద్భుతంగా వచ్చింది, రెడ్ ఉంది.
రెడ్ ఉంది.
అంటే ఇక్కడ కాయ లోపల ఉన్నటువంటి పల్పు అంత అంటే మంచిగా రెడ్.
ఇప్పుడు ఈ సరుకు ఉంది కదా సార్, ఈ సరుకు ఇట్లా సరుకు అంతా వచ్చి సోలాపూర్ కానీ మన కర్ణాటకలో కానీ పండిస్తూ ఉంటుంది.
ఓకే, సోలాపూర్ కర్ణాటకలో మాత్రం ఈ సరుకు పండుతుంది, ఆంధ్రలో రాదు.
ఇలాంటి సరుకు హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్రాలో రాదు ఇది. కానీ ఇక్కడ తీసినారంటే వీళ్ళు వీళ్ళు కష్టమే కానీ అన్న రైట్ రైట్.
జయరామ్ గారు ఒకసారి ముందుకు రా. జయరామ్ గారు అండ్ బాలకృష్ణ గారు.
కాబట్టి ఇలాంటి సరుకు డాక్టర్ కూడా ఉన్నారు.
సార్ చెప్పిన సలహాల మేరకు ఈ మందులన్నీ వాడడం జరిగింది.
డాక్టర్ మీరే కదా సార్, మీరు కూడా అద్భుతంగా దీనికి
లేదు అంటే ఓకే, మనం చెప్పిన శ్రీయాన్ కంపెనీ వారి ఉత్పాదనలు కావచ్చు, వారి సలహాలు సూచనల మేరకు వీరు కూడా అంటే వీ పంట మీద త్రూ మొత్తం దృష్టి, అంటే ఏ టయానికి ఎలా నీళ్లు పెట్టాలి, ఎంత నీళ్లు పెట్టాలి, ఏ విధంగా మందులు వాడుకోవాలి అనేది కూడా అంటే వీళ్ళకి కూడా.
కానీ
ఇంకోటి ఏంటంటే మీరు చెప్పండి జయరామ్ సార్, మీరు ఇంతకుముందు ఎన్ని సంవత్సరాల కిందట దానిమ్మ పండించారు?
ముందు ఇరవై సంవత్సరాల క్రితం కూడా పండించినాం సార్.
అంటే ఇరవై సంవత్సరాల కిందట దానిమ్మ పండించినటువంటి అనుభవం ఉన్న రైతు జయరామ్ గారు. సార్ జయరామ్ గారు, అంటే మీరు ఇది రెండు శ్రీయాన్ కంపెనీ వారి సలహాలు ఉత్పాదనలు, ఇది రెండో సంవత్సరం రెండో పంట తీసుకుంటున్నారు.
రెండో క్రాప్ సార్, రెండో క్రాప్
మీవి మూడు సంవత్సరాల మొక్కలు, మూడు సంవత్సరాల మొక్క రెండో పంట తీసుకుంటున్నారు.
మూడు సంవత్సరాలు రెండో పంట సార్
అంటే అంటే ఇప్పుడు మీరు అందరూ ఈ ఎండల్లో తోట కాయ సైజు లేదు, సైజు లేనప్పుడు ఈవెన్ బాలకృష్ణ గారు కూడా నాకు ఫోన్ చేశారు, సార్ బా మేము తోట ఇంకా కాయ సైజు రావాలి సార్, కొంచెం సైజు రావట్లేదని అడిగారు. అడిగినప్పుడు అంటే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి అంటే ఈ ప్రోడక్ట్ ఏదైతే ఉందో అంటే ఈ కలర్స్, బాలకృష్ణ గారు మీరు చెప్పండి, ఎందుకంటే మందులన్నీ తీసుకొస్తుంటారు మీరు. ఈ కలర్స్ వాడిన తర్వాత మీకు అంటే కాయ సైజు కానీ ఏమనిపించింది?
బాగా క్వాలిటీ బాగా వచ్చింది సార్, సైజు వచ్చింది.
క్వాలిటీ వచ్చింది, సైజ్ వచ్చింది.
సైజు వచ్చింది.
సో అంటే రైతులకు చెప్పేది ఏంటంటే దానిమ్మ పంటలోనే కాకుండా మీరు పండించేటువంటి ఏ పంటలో అయినా సరే, బత్తాయి కావచ్చు, లేదంటే పప్పాయి కావచ్చు, వాటర్ మిలన్ కావచ్చు, మస్క్ మిలన్ కావచ్చు, లేదంటే వంగ కావచ్చు, కూరగాయల పంటలైనా సరే మీ కాయ క్వాలిటీ, కలర్, సైజ్ అంటే టమాటోలో కావచ్చు, ఏదైనా కానీ లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున కలర్స్, అదేవిధంగా డ్రిప్పులు అయితే ఎకరానికి ఒక కిలో వదులుకున్నట్లయితే మీకు అంటే ఇక్కడ మీ కళ్ళెదురుగా సాక్ష్యం ఉంది, మీరు చూస్తున్నారు. సార్ జయరామ్ గారు మీరు చెప్పండి, శ్రీయాన్ కంపెనీ మందులు మీరు వాడుతున్నారు.
వాడినాం సార్.
శ్రీయాన్ కంపెనీ మందులు వాడుతున్నటువంటి రైతులకు, వాడాలనుకున్నటువంటి రైతులకు ఒక తోటి రైతు సోదరుడిగా మీరు ఏం చెప్తారు?
దేని కంపెనీ మందులు వాడిన తర్వాత బాగా సైజులు కానీ కలర్ కలర్ కానీ బాగా వచ్చి బాగా వచ్చింది సార్,
ఓకే, కలర్ కానీ సైజ్ కానీ బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
మీ సలహాల మేరకు అన్ని వాడినాము. అన్ని వాడిన తర్వాత బాగా సైజు కానీ షైనింగ్ కానీ బాగా వచ్చింది సార్.
అంత వచ్చింది బాగా. అంటే దానిమ్మ పండించేటువంటి రైతులు శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనలు ధైర్యంగా వాడుకోవచ్చు అంటారు.
వాడుకోవచ్చు సార్, బాగా ఉంది సార్. మాకు రెండు సంవత్సరాల నుండి ఇది రెండో క్రాపు.
ఓకే
బాగా అనిపించింది. బాగా మీరు చెప్పిన విధంగా వాడినాము, బాగా వచ్చింది సార్.
ఓకే thank you. అంటే ఇక్కడ మీకు ఒక్కొక్క ప్రోడక్ట్ గురించి వివరించడం జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ చూస్తున్నటువంటి కలర్స్ అనేటువంటి ప్రోడక్ట్ అయితే కనుక మీకు కాయ సైజ్ కానీ కాయ లోపల ఉన్నటువంటి పల్ప్ మంచి కలర్ కోసం వాడుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నటువంటి ఈ పాట్ బి అనేటువంటి ప్రోడక్ట్ ఏంటంటే కనుక పూత దశలో నుంచి మీకు గ్రీన్ కలర్ స్టేజ్ వరకు గిన ఉన్న దశల్లో అయితే కనుక లీటర్ నీటికి రెండు గ్రాములు చొప్పున స్ప్రేలో కానీ అదేవిధంగా ఎకరానికి ఒక కేజీ చొప్పున మీరు డ్రిప్లో వదుకోవచ్చు. అదేవిధంగా దానిమ్మ పండించేటువంటి ఒకసారి మీరు చెప్పండి సార్, ఈ క్యాలియాన్ థర్టీ ఫైవ్ అనేటువంటి మందును మీరు అంటే వాడేటువంటి దాదాపుగా ప్రతి తెగుళ్ళ మందులో కలిపి వాడారు.
అవును.
అంటే ఈ యొక్క మీరు ఏదైనా, ఎందుకంటే దానిమ్మ అంటేనే ఆంత్రాక్నోస్ కానీ సర్కోస్పర కానీ బ్యాక్టీరియల్ బ్లైట్ కానీ రకరకాలైనటువంటి తెగుళ్లతో ఎండు తెగుళ్లతో బాధపడుతుంటారు. కానీ మీరు మీరు వాడేటువంటి ప్రతి తెగుళ్ళ మందు మీరు చెప్పండి బాలకృష్ణ గారు, క్యాలియాన్ థర్టీ ఫైవ్ను లీటర్ నీటికి ఎంత వేసుకున్నారు?
Two M L
Two M L Callion thirty five వేసుకున్నారు. అదే డ్రిప్లో అయితే
one litre per hectare.
One litre per acre వేసుకున్నారు. కానీ ఏదైనా మీరు పిచికారీ చేసేటప్పుడు మాత్రం తెగుళ్ళ మందుల్లో లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవడం జరిగింది.
అవును అవును అవును
అదేవిధంగా ఇక్కడ చూస్తున్నటువంటి ప్రొఫ్యూజ్ కావచ్చు, మైక్రోబి నైన్టీ నైన్ కావచ్చు, అదేవిధంగా జీనాన్ కావచ్చు, బోరోట్రాన్ కావచ్చు, ప్రొఫ్యూజ్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం పంటకు వెళ్తున్నటువంటి క్రమంలో వాడుతున్నటువంటి షెడ్యూల్ ప్రకారంగా మీరుగిన మీరు వాడుకున్నట్లయితే శ్రీయాన్ కంపెనీ వారి ఉత్పాదనలు మీరు ఇందాక చూసినటువంటి తోట విధంగా అదే మీ కళ్ళెదురుగా కనపడుతున్నటువంటి దానిమ్మ పంటలాగా ఇందాక అజ్మత్ గారు చెప్పినట్టు, అంటే సోలాపూర్లో చూశాను సార్, కర్ణాటకలో చూశాను సార్ అన్నారు. కానీ ఉభయ అనంతపురం జిల్లాలో కూడా ఇలాంటి పంటను మనం పండించగలం అని చెప్పడానికి సంతోషం వ్యక్తం చేస్తూ మరొకసారి మీ యొక్క రెండో పంట పండించడంలో శ్రీయాన్ కంపెనీ మీతో పాటు భాగస్వామ్యమైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అజ్మత్. అలాగనే అజ్మత్ గారు, మీలాంటి వ్యాపారస్తులు కూడా ఎవరైనా సరే ఇలాంటి కాయతో రైతున్నా మీరు రైతుకు ఒక పదహైదు రూపాయలు ఎక్కువ రేటు పెట్టగలిగారు. అదేవిధంగా రైతుకు లాభం. మరొకసారి చెప్తున్నాను, మీరు కూడా ఇలాంటి దానిమ్మ పంటను మీరు కూడా పండించుకోవాలనుకుంటే nine three nine zero four two one zero seven nine అనేటువంటి నంబర్కు మీరు కాల్ చేసి మీరు మీ యొక్క దానిమ్మ పంటనే కాకుండా ఈ మీరు పండించేటువంటి వాణిజ్య పంటలు కావచ్చు, లేదనుకుంటే కనుక పెసర, కంది, మిరప, అనప, లేదంటే కనుక టమాటో కానీ, కూరగాయలు కానీ, తీగజాతి పంటలు కానీ, అన్ని రక అన్ని రకాలైనటువంటి పళ్ళ తోటల్లో కూడా శ్రీయాన్ కంపెనీ వారి ఉత్పాదనలు వాడచ్చు. మీరు కూడా మీ పంటల్ని ఇదే విధంగా పండించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి బాలకృష్ణ గారు, రెండవ సంవత్సరం కూడా మీ పంటని సక్సెస్ఫుల్గా మేము పండించ మీరు మీరు మీతో పాటు మీ యొక్క మన మన ఇద్దరం శ్రీయాన్ కంపెనీ వారు కావచ్చు, అదేవిధంగా రైతు ఇద్దరం కలిసి ఈ యొక్క పంటను పండించడం చాలా సంతోషంగా ఉంది.
okay sir,
మరొకసారి మీ అందరికి కూడా ధన్యవాదాలు sir.
thank you.
Thank you thank you.